Hi friends, welcome to the G R B chef. ఈరోజు అయితే ఒక మంచి హెల్తీ ఫుడ్తో అయితే వచ్చానండి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి. పిల్లలకు కూడా చాలా మంచిదనమాట. అందుకనే ఈరోజైతే నేనైతే కొర్రల పాయసం అయితే చేశానండి. టేస్ట్ చాలా బాగుంటుంది, మీరు కూడా ఖచ్చితంగా చూడండి. ప్రాసెస్ అయితే చూసేయండి ఫస్ట్ అయితే.
నేనైతే ముందుగానే ఇలా కొర్రలు అయితే ముందుగా నానబెట్టేశానండి. ఇలా నానబెట్టేసి కడిగేసి పక్కన అయితే ఇలా పెట్టేసుకుందాము. నేను నీట్గా కడిగేసాను కూడా. కడగడం వల్ల ఇలా ఉన్నాయండి, లేకపోతే వాటర్ అంతా చాలా బ్లాక్గా అయితే ఉంటుంది. ముందు రోజు నైటే నానబెట్టేసుకోవాలండి మనం ఎప్పుడు కూడా కొర్రల పాయసం చేయాలి అంటే. ఇక్కడ నేను టూ లీటర్స్ వరకు కూడా పాలైతే తీసుకుంటానండి. ఎందుకంటే మనము కొర్రలు నానబెట్టుకున్నప్పుడు కొంచెమే అయినా సరే తర్వాత చాలా ఎక్కువగా అయితే అవుతాయి ఉడికిన తర్వాత. అందుకనే నేను పాలు కూడా ఇక్కడ ఎక్కువగానే తీసుకున్నాను. ఇక్కడ మనం టూ లీటర్స్ పాలు వేసాం కదండి, వన్ గ్లాస్ వరకు వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మరీ చిక్కగా ఉంటే బాగుండదు కదా, అందుకని మనకైతే కొంచెం పాలు అయితే ఒక పొంగు అయితే వచ్చేసాయండి. ఇలా కాస్త పొంగిన తర్వాత ఇలా నానబెట్టుకున్నాం కదా, ఈ కొర్రలు కూడా వేసేసుకోండి. ఈ వాటర్ అంతా కూడా సపరేట్ చేసి వేసుకోండి. ఎందుకు అంటే ఈ వాటరు కొంచెం బ్లాక్గా అయితే ఉంటుంది, ఎందుకంటే నానాయి కదా బాగా, అందుకని చెప్పి ఈ వాటర్ని సపరేట్ చేసుకొని ఈ కొర్రలు మాత్రమే వేసుకోండి. వేసిన తర్వాత ఒక్కసారి మొత్తం అన్నీ కూడా కలుపుకోండి. ఎందుకంటే కొర్రలు కాస్త ఉడికేంత వరకు కూడా కలుపుతూ ఉండాలండి, లేకపోతే మొత్తం అన్నీ కూడా లాస్ట్కి వెళ్ళిపోయి మొత్తం ఒక అట్టలాగా తయారవుతుంది. అందుకని చెప్పి కొంచెం కలుపుతూ ఉండండి. ఇలా మనము కొర్రలు అయితే వేసాం కదా, మనం పాయసం అంటే ఖచ్చితంగా సగ్గుబియ్యం అయితే ఉండాలి. ఈ సగ్గుబియ్యం కూడా నేను ఒక పావు గంట ముందే నానబెట్టుకున్నానండి. కడిగేసి చక్కగా నానబెట్టేశాను. ఇవి కూడా వేసేసుకోండి. వేసుకుంటే ఇవి కొంచెం మనకి థిక్నెస్ అనేది వస్తుందన్నమాట పాయసం అనేది. అందుకని చెప్పి నేనైతే ఇవి కూడా నానబెట్టేసుకుని వేసేసుకున్నాను. కొర్రలు, ఈ సగ్గు బియ్యము ఇవన్నీ కూడా ఉడికిన తర్వాత మనమైతే షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఉడకడానికి కాస్త టైం అయితే పడుతుందండి. మనకైతే కొర్రలు సగ్గు బియ్యం కూడా ఉడికిపోయినాయండి, కాస్తంత అయితే ఉడికిపోయినాయి. ఇలా కొంచెం వరకు ఉడికిన తర్వాత మనమైతే షుగర్ అనేది యాడ్ చేసుకుందాము. ఇక్కడ షుగర్ కూడా నేను కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకుంటున్నాను. మామూలుగా బెల్లం కూడా యాడ్ చేసుకుంటే చాలా మంచిదండి, కాకపోతే ఇక్కడ నేను షుగర్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. అంటే స్కూల్కి కదండి, పిల్లలు తినడానికి కదా, స్కూల్లో బాగుండదు కదా కలర్ అది అని చెప్పి నేనైతే కొంచెం షుగరే యాడ్ చేసుకున్నాను. ఇంటి దగ్గర ఎప్పుడైనా పిల్లలకి చేసి పెట్టేటప్పుడు ఖచ్చితంగా మీరైతే బెల్లమే వేసుకోండి, హెల్త్ కూడా మంచిది కదా. ఇక్కడ ఇలాచీ కూడా ఇప్పుడే వేస్తున్నానండి. ఇలాచీ అనేది కూడా చాలామంది నేను చూశాను, మిక్సీలో షుగర్ వేసి మిక్సీలో మెత్తగా వేస్తూ ఉంటారు. అలా కాకుండా కొంచెం ఇలా లైట్గా దంచుకొని వేసుకోండి. ఎందుకంటే మనం మిక్సీలో వేసినప్పుడు మరీ ఎక్కువ ఫ్లేవర్ వస్తుందండి. మీరు తినేటప్పుడు ఎప్పుడైనా సేమియా కానీ పరవన్నం కానీ తినేటప్పుడు చూసారా, చాలా తక్కువగానే తినగలుగుతాము. ఎందుకంటే మనకి ఇలాచీ అనేది మొత్తం మిక్సీ చేసి వేస్తూ ఉంటారు. అలా కాకుండా చక్కగా లైట్గా ఇలా దంచుకొని వేసుకున్నారనుకోండి, ఫ్లేవర్ కూడా చాలా లైట్గా అయితే ఉంటుంది. అందుకనే నేను కూడా ఎప్పుడు ఇలానే వేస్తూ ఉంటానండి. అది కూడా ఎక్కువగా వేసుకోవద్దు, జస్ట్ ఒక రెండు మూడు అయితే సరిపోతుంది. మనకి ఇప్పుడు కొంచెం పలుచగా అయితే ఉంది కదండి. ఈ కొర్రలు అనేవి ఖచ్చితంగా మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత చాలా ఫాస్ట్గా చిక్కగా అయితే అయిపోతుంది. అందుకని కొంచెం నేను పాలు నీళ్ళు కూడా ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. అంటే మధ్యాహ్నం పిల్లలు తినేటప్పుడు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి. మనకైతే కరెక్ట్గానే సరిపోయిందిలేండి. అన్నీ కూడా కొంచెం వరకు ఉడికించుకుందామండి. ఇలాచి కూడా ఇప్పుడే వేసాం కదా, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అందుకని కొంచెం ఉడికిన తర్వాత మనం ఫైనల్గా జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ కూడా లైట్గా నేతిలో వేయించుకొని వేసుకో. మనకైతే రెడీ అయిపోయిందండి. కొంచెం చల్లారిన తర్వాత చిక్కగానే అవుతుంది. ఈ విధంగా ఉన్నప్పుడే మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాము. షుగరు కరెక్ట్గా సరిపోయింది లేదా అనేది కూడా ఇప్పుడే చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నాకైతే సరిపోయిందండి. ఇదైతే పక్కన పెట్టేసి నెక్స్ట్గా జీడిపప్పు అది వేయించుకుందాము. నెక్స్ట్గా ప్యాన్ అయితే పెట్టుకొని ఒక టూ స్పూన్స్ వరకు కూడా నెయ్యి అయితే యాడ్ చేసుకుందాము. మన జిఆర్బి నెయ్యి అయితే వాడుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెయ్యి అంతా కూడా కొంచెం మెల్ట్ అయిన తర్వాత మనమైతే జీడిపప్పు అయితే వేసి వేయించుకుందాం. నెయ్యి అయితే కాస్త మెల్ట్ అయింది కదండి. ఇక్కడ నేను ఫుల్ మక్క కూడా ఒక చిన్న కప్పుతో అయితే తీసుకున్నాను. ఇవి పిల్లలు తింటారు కాబట్టి కొంచెం ఇష్టంగా తింటారని చెప్పి నేను ఇవి కూడా వేసి వేయించుకుంటున్నాను. ఈ ఫుల్ మక్క నేతిలో వేగితే చాలా బాగుంటాయండి, చాలా ఇష్టంగా కూడా తింటారు పిల్లలు. ఇవి సపరేట్గా కూడా మనమైతే పాయసం చేసుకోవచ్చు. అది కూడా నేను తర్వాత వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను, ఫుల్ మక్కతో పాయసం కూడా ఎలానా ఏంటి అనేది. ఇవి అయితే కాస్త వేగించుకున్నాము. వేయించిన తర్వాత ఒక చిన్న కప్పుతో ఎండు ద్రాక్ష, ఒక చిన్న కప్పుతో జీడిపప్పు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా లైట్గా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. హైలో పెడితే జీడిపప్పు అనేది చాలా ఫాస్ట్గా వేగిపోతుందండి. అందుకని లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వేయించుకోండి. అన్నీ కూడా చక్కగా ఈక్వల్గా వేగుతాయి అన్నమాట. మనకైతే రెడ్ కలర్లో అయితే వేగిపోయినాయండి. ఇవైతే మనం పాయసంలో అయితే వేసేసుకున్నాము. పాయసంలో అయితే ఇవన్నీ కూడా మనమైతే వేసేసుకున్నామండి. ఇలా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోండి. కలుపుకుంటే మనకైతే కొర్రల పాయసం అయితే రెడీ. కలర్ కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో. బెల్లం వేసాం అనుకోండి ఈ పాయసంలో మరీ రెడ్ కలర్ అయితే వస్తుందండి పాయసము. హెల్త్కి అయితే చాలా మంచిదే కానీ అందుకని చూడడానికి బాగుండదు కదా పిల్లలకి స్కూల్లో కాబట్టి, అందుకని చెప్పి నేనైతే షుగరే వేసాను. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటుందండి.
చూసారు కదండి, మనకైతే కొర్రల పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ప్రాసెస్ చూసారా ఎంత సింపుల్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి హెల్దీ రెసిపీ అనమాట ఇదైతే.
ఈరోజు స్పెషల్ ఏంటి అంటే స్కూల్లో పిల్లలకి ఫుడ్ షేరింగ్ డే అయితే ఉందండి. దానివల్ల కొంచెం ఎక్కువగానే చేశాను. ఈ ఎక్కువగా చేశాను కాబట్టి మీకు కూడా చూపిస్తే బాగుంటుంది కదా ప్రాసెస్, అందుకని ఈ రోజైతే నేనైతే ఈ రెసిపీ అయితే చేశానండి. ఖచ్చితంగా అందరూ కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మన GRB chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.